వాళ్ళ మీ ఈడీ, సిబిఐ రైడ్ చేసి మీ మీద కేసులు కావద్దంటే మాకు బీజేపీ చందా ఇయ్యాలి, అట్లా చందా వసూలు చేసింది వాళ్ళు. మీకు ఎవరికైనా ప్రాజెక్టులు రావాలంటే, కాంట్రాక్ట్ రావాలంటే మాకు ఇంత చందా అయింది, ఈ చందా ఇస్తే మీకు కాంట్రాక్ట్ ఇస్తాం. ఆ విధంగా వస్తుంది. క్లియర్గా ఉంది వాళ్ళ రికార్డులో ఉంది వాళ్ళు. ఇవన్నీ చెప్పొద్దు అని చెప్పేసి సీక్రెట్ గా జీవో జారీ చేసి మొన్న సుప్రీంకోర్టు లేదు ఎందుకు చెప్పొద్దు, ప్రజలకు తెలియాలని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు కరోనా టైంలో కూడా ఎన్నో వసూలు చేసింది వాళ్ళ ఫండ్స్, అవన్నీ కూడా చెప్తలేరు ఇవాళ. అవన్నీ మీద కేసు నడుస్తుంది ఈరోజు. ఈ విధంగా బీజేపీ చేసిన అతిపెద్ద గొట్టాల వల్ల, ప్రజలు అతిపెద్ద దోపిడీ వల్ల ఎలక్ట్రానిక్ బాండ్స్ వల్ల మధ్యప్రదేశ్ ప్రభుత్వాన్ని, మహారాష్ట్ర ప్రభుత్వాన్ని, గోవా ప్రభుత్వాన్ని, ఎన్నో ప్రభుత్వాన్ని కూలదోసింది వాళ్ళ. కర్ణాటక ప్రభుత్వాన్ని గతంలో మరి వేల కోట్ల రూపాయలు ఫండింగ్ చేసింది. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బంతా? మరి మోడీ నిజాయితీ పాడైతే ఈ డబ్బంతా, దోపిడీ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది? దోపిడీ జరుగుతుంది కదా. గతంలో 2G spectrum, Congress party 2G spectrum మీద దోపిడీ చేసిందని చెప్పేసి ఒక అలిగేషన్, దాని మీదనే 14లో గవర్నమెంట్ రావడం జరిగింది. 2G spectrum ఏంది? 2G స్పెక్ట్రమ్ని యాక్షన్ చేసినప్పుడు యాక్షన్ ద్వారానే కొనుగోలు చేసింది కంపెనీ. 1,86,000 కోట్లకు ఒక కంపెనీ కొనుగోలు చేసింది. దాంట్లో గోల్మాల్ చేసిందని బీజేపీ అలిగేషన్. మరి ఈ రోజు వరకు కేసు తెగిందా? ఎవరైనా శిక్షించిందా? ఎవరిని శిక్షించలే. అంటే అది గోల్మాల్ కాదన్నట్టే కదా. అదే 5G spectrum, 2G spectrum తర్వాత బీజేపీ 5G spectrum కూడా ఆక్షన్ చేసింది. 2G స్పెక్ట్రంలో మనకు ఈ వీడియో కాల్స్, సాఫ్ట్ ఫోన్ లేకుండే, చిన్న ఫోన్లు ఉంటుంది, వినియోగదారులు తక్కువ, తక్కువ డబ్బుతోని అది 1,86,000 ఆక్షన్లకు పోతే, మరి 5G spectrum వచ్చినప్పుడు ప్రతి దగ్గర కూడా ఇవాళ సాఫ్ట్ ఫోన్లు ఉన్నాయి, ఈ వీడియో కాల్స్ వస్తున్నాయి, మరి ఇవన్నీ 5G spectrum ద్వారా వస్తాయి. మరి 5G spectrum ఎంత అమ్ముడు పోవాలా? 2G spectrum 1,86,000 కోట్లకు అమ్ముడు పోయినప్పుడు 5G spectrum ఒక 6 లక్షల కోట్లకు, 7 లక్షల కోట్లకు ఆక్షన్ జరగాల. ఎంతకు పోయింది? 1,50,000 కోట్లకు పోయింది. 2G spectrum 1,86,000 కోట్లకు పోతే 5G spectrum 1,50,000 కోట్లకు పోయింది. మరి ఇది గొట్టాల కాదా? అతిపెద్ద గొట్టాల ఇది, అతిపెద్ద దోపిడీ. కేవలము హిందుత్వ పేరు మీదనే బతుకుతున్నారు తప్ప ఎక్కడ కూడా హిందువులకు న్యాయం చేసింది ఏమీ లేదు ఇవాళ. ఇదే ఎలక్ట్రానిక్ బాండ్స్ లో చైనా గురించి పెద్ద చైనా అది చేస్తా, చైనా ఇది చేస్తా, చైనా ఇవాళ భారత భూభాగాన్ని ఆక్యుపై చేసుకుంది, అవి బయటకు రాకుండా కాపాడుతుంది వాళ్ళ మీడియా. ఎంత ఆక్యుపై చేస్తుంది దగ్గర దగ్గర వాళ్ళు కిలోమీటర్ల లోపలికి గుసాయించింది వాళ్ళు. దాని గురించి మాట్లాడు, చైనా మోడీ ఉంటే దేశాన్ని కాపాడుతాడు, ఏం కాపాడింది మరి వాళ్ళు?
ఇవాళ ఈ ఎలక్ట్రానిక్ బాండ్స్ లో చైనా నుంచి 1600 కోట్లు బీజేపీ అకౌంట్ లో చేరినాయి. మరి దీని సంగతి ఏంది? ఎలక్ట్రానిక్ బాండ్స్ 1600 కోట్లు చైనా కంపెనీల ద్వారా బీజేపీ అకౌంట్లో చందా వచ్చింది ఇవాళ. ఇది కాకుండా అతిపెద్దది ఇంకోటి చెప్తా. ప్రతిరోజు ఆవు గురించి, ఎద్దు మాంసం గురించి ఇదే మాట్లాడతారు బీజేపీ గురించి. ఒక స్లాటర్ హౌస్ ప్రపంచానికి బీఫ్ ఎక్స్పోర్ట్ చేస్తారు ఇండియా నుంచి. ఆ మాంసము, ఎద్దు మాంసాన్ని, ఆవు మాంసాన్ని ఎగుమతి చేసే ఆ బీఫ్ కంపెనీ నుంచి 2 కోట్ల రూపాయలు బీజేపీ అకౌంట్లో పడ్డది. దీని గురించి హిందుత్వవాదులు కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఏం మాట్లాడతారు? సవాల్ చేస్తున్నారు ఇక్కడ నుంచి, ఒక హిందువుగా సవాల్ చేస్తున్నారు. మరి వాళ్ళ రోజు మాట్లాడతారు కదా ఆవు గురించి, ఎద్దు గురించి. మరి దాని పైసలు, ఆ కంపెనీ పైసలు బీజేపీ అకౌంట్లో ఎందుకు పడ్డాయి? మీ నిజాయితీ పరులు కదా, ఆవు మీకు తల్లి కదా, మరి ఎందుకు ఆ మాంసం ఎక్స్పోర్ట్ కంపెనీ నుంచి పైసలు ఎట్లా వచ్చినాయి బీజేపీ అకౌంట్లో? హిందువులు ఏమైనా ప్రశ్నించండి మీరు. సపోర్ట్ కాదు, సపోర్ట్ ప్లీజ్, ప్రెస్ మీట్ ఇది. కాబట్టి ఆలోచన చేయండి. బీజేపీ చెప్తున్నది ఒకటి, బీజేపీ ముఖం మనకు కనబడే ముఖం ఒకటి, వెనుక ఉన్న ముఖం ఒకటి. ప్రజల ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు న్యాయం చేసిందంటేనే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పార్టీ. బీజేపీ పార్టీ రెడ్లకు, బ్రాహ్మణులకు.
Vidya Vikas icon academy Hyderabad ఆధ్వర్యంలో కార్పొరేట్స్ కు ధీటుగా MPC, EAMCET, IIT mains, BiPC, EAMCET, నీట్లకే special batches, CEC, ఎంఈసీలకు CA, CPT ప్రత్యేక బ్యాచెస్, పోటీ పరీక్షల అవగాహనకు ప్రత్యేక తరగతులు, short and long term coaching ద్వారా టాప్ 10 కాలేజీలో సీట్ ఎలిజిబిలిటీ, అధునాతన భవనాలు, ఎస్వి మహిళా విభాగంలో ప్రత్యేక మహిళా కళాశాల, ఆల్రౌండ్ వ్యక్తిత్వానికి ఎన్సీసీ, ఆ పైన ఆధునిక డైనింగ్, సకల సదుపాయాల హాస్టల్, నిష్ణాతులచే మోటివేషన్ క్లాసెస్, అనుభవజ్ఞుల వివేచన, యువతరం ఆలోచన, కొలువుదీరిన జూనియర్ కళాశాల Vidya Vikas.
Vidya Vikas, Vidyanagar road, Bodhan. Phone 08467222856, 9440474398, 75692 74290, 9494959895.